అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ యామిని సరస్వతి గారు రచించినటువంటి మధ్యతరగతి మనిషి మొదటి భాగంలోకి వెళ్దాం. వేప చెట్టు నీడలో బావిగట్టుపై ఉన్న బండపై కూర్చుని అలసటగా ముఖానికి పట్టిన చెమట తుడుచుకున్నాడు రమణయ్య. ఎండ మండిపోతోంది. గాలి బొత్తిగా ఆడటం లేదు. అప్పుడప్పుడు చెదురుమదురుగా మెల్లగా వీచినా ఆ గాలిలో చల్లదనం లేదు. వేడి గాల్పులే మోసుకొస్తూ ఉంది. సుమారు పన్నెండెకరాల చెక్క అది. రమణయ్యకున్న సుక్షేత్రమైన పొలం అదొక్కటే. దానిలోనే అతను బంగారాన్ని పండిస్తున్నాడు. రెండెకరాల బెల్లం చెరుకు నాటాడు. దాన్ని ఆనుకుని రెండెకరాలు పచ్చ అరటి నాటాడు. అరటి తోటను ఆనుకుని మరో రెండెకరాలు పసుపు నాటాడు. పసుపు తర్వాత ఆ పన్నెండెకరాలను రెండుగా విభజిస్తూ పొలం మధ్యగా వెళుతుంది పంట కాలువ. కలువకి పడమటి వైపున ఉన్న ఆరెకరాలు వరి నాటుతూ ఉంటాడు రమణయ్య. ఆ ఆరెకరాల్లోనే ఉంది బావి. రమణయ్య వ్యవసాయం ప్రారంభించినప్పటి నుంచి ప్రతిదీ స్వయంగా పర్యవేక్షించడం, దగ్గరుండి చేయించడం అలవాటు చేసుకున్నాడు. అతను ఏనాడు ఏ పనిని గుత్తగా ఇవ్వలేదు. పొలాన్ని దగ్గరుండి ఎడ్లతో తను దున్నుతూ ఇతర వడ్ల జ ఎడ్ల జతలతో దున్నిస్తాడు. కూలీలను పిలిపించి చెత్తా చెదారం బాగా మురిగిపోయేటట్టు తొక్కిస్తాడు. కూలీలతోనే నాటు వేయిస్తాడు. కలుపులు స్వయంగా దగ్గరుండి తీయిస్తాడు. కోతలు అంతే. ఒకరోజు రెండెకరాలు గోయించి మరో రోజు ఆ రెండెకరాలు గింజలు రాల్పిస్తాడు. చురుకుగా సాగుతున్న పనిని చూసి సేద తీరని రమణయ్య లేచి నుంచున్నాడు. కొందరు కోత కోస్తున్నారు, మరికొందరు అంతక్రితం రోజు కోసిన గడ్డి మోస్తున్నారు, ఇంకొందరు ఆ గడ్డి నుంచి గింజలను రాలుస్తున్నారు. ఎండ మండిపోతోంది, కాసేపు చెట్టు నీడన కూర్చోండర్రా. తన కూలీలు తన బిడ్డల్లాంటి వాళ్ళు, వాళ్ళ బో బాగోగుల్ని తనే చూడాలి అనుకుని చెప్పాడు రమణయ్య. రాశిగా రాలుతున్న గింజల్ని చూసి రమణయ్య మనస్సు తృప్తిగా ఉంది. ఈ సంవత్సరం ఎంత లేదన్నా ఖర్చులకు పోను పది పుట్ల పైగా మిగులుతాయి అనుకున్నాడు. ధరలు బాగా పలుకుతున్న ఈ రోజుల్లో ధాన్యలక్ష్మి అంటే ధనలక్ష్మి అనిపించింది అతనికి. ప్రసాదు, చివరి కయ్యలో గింజలు బాగా రాలటం లేదు కదా అని అడిగాడు రమణయ్య. మోపు మోసుకొచ్చిన ఆయాసంతో నోటితో సమాధానం చెప్పలేక తల ఊపాడు నిజమే అన్నట్టుగా ప్రసాదు. ప్రతి కారు అలాగే అవుతోందిరా, ఈ పర్యాయం అందులో జనుము పెంచి బలాన్ని పెంచాలి అన్నాడు రమణయ్య. కాస్త సేద తీరిన ప్రసాద్, పశువుల ఎరువు తోలించండయ్యా, భూమి బలుస్తుంది అన్నాడు.
ఎక్కడ్రా బాబు, ఎంత ఎరువు నారు మడికే చాలదు, నారు బాగుంటేనే పైరు బాగుంటుందని మన దృష్టి అంతా దానిమీదే. మరిచిపోకుండా ఈ పర్యాయం నాలుగు బళ్ళు కొని అయినా తోలాలి అన్నాడు రమణయ్య పట్టుదలగా. బీడీ ముట్టించుకుని నిండుగా దమ్ము పీల్చి ఏదో చెప్పబోయాడు ప్రసాద్. ఒరే ప్రసాద్, నువ్వు నా మాట వినిపించుకోవటం లేదు. పైన వేడి, లోపల వేడి, అది చాలక ఇంకా నిప్పులు మింగుతావు. ఈ పొగ నీ గుండెల్ని ఊపిరితిత్తుల్ని ఏదో ఒకరోజు ఖచ్చితంగా తినేస్తుందిరా. అప్పుడు అనుకుంటావురా నన్ను, అయ్యో అయ్యగారు చెప్తే వినకపోయానే అని. ఆ రోజు తెలిసొస్తుంది నీకు, కన్నబిడ్డలాంటి కుర్రాడు చెడిపోతున్నాడనే బాధతో అన్నాడు రమణయ్య. ప్రసాద్ జవాబు చెప్పలేదు, తల వంచుకున్నాడు. పెళ్ళైతే పెళ్ళామైనా అదుపులో పెడుతుందనుకుంటే అది దూర దూరంగానే పోతోంది అన్నాడు ఇంకో యువకుడు. టెన్త్ దాకా చదివి అది గట్టెక్కలేక మిగిలిపోయి పెళ్లి చేసుకుని హాయిగా శరీర కష్టంతో బతుకుతున్నాడు. ఒరేయ్ ఒరే వాడికి ఎవరిస్తారా పిల్లని నవ్వుతూ అన్నాడు రమణయ్య. ఏ ఎందుకెవరు అయ్యగారు ఉక్రోషంగా అడిగాడు ప్రసాదు. చెప్పిన మాట వినని మగవాణ్ణి ఏ ఆడదైనా చేసుకుంటుందిరా? ఆడదాని చెప్పు చేతల్లో ఉండే ఆడంగి నాయాలనా నేను? నా మాట వినే అమ్మాయి దొరికితేనే చేసుకుంటా, లేకుంటే లేదు, అంతే ఇలాగే ఉండిపోతా. ఒరే ప్రసాదు, ఈ రోజుల్లో ఆడవాళ్ళు అలాగే అనుకుంటారా? మంచి మంచి చీరలు, రవికలు, పౌడర్లు, స్నోలు తెచ్చిచ్చి వారానికో నెలకో టౌన్కు సినిమాకి తీసుకెళ్ళి ప్రేమగా చూసుకునే మగాణ్ణే చూసుకుంటున్నారు వాళ్ళు. నీలా ప్రతిదానికి కస్సు బుస్సని చిర్రుబుర్రులాడుతూ ఎగిరిపడి మాట వినని మగవాణ్ణి ఎవరితిరా చేసుకుంటుంది? రమణయ్య మాటలకు జవాబు చెప్పకుండా చివరంట కాలిన బీడీని విసిరేసి మోపెత్తుకుని రావటానికి వెళ్ళాడు ప్రసాద్. చాకులాంటి కుర్రాడు అన్నాడు రమణయ్య మెచ్చుకోలుగా. ఎవరూ ఏమీ సమాధానం ఇవ్వలేదు. చెరుగుతున్న వైశాఖ మాసపు ఎండల్ని లెక్కబెట్టకుండా పనిలో మునిగిపోయారు. తీసుకున్న కూలీకి న్యాయం చేకూర్చాలనే పట్టుదలతో పనిచేస్తున్నారు అంతా. తలకి చుట్టుకున్న తుండుగుడ్డ తీసి విదిలించి మొహం తుడుచుకుని మళ్ళీ తలకు చుట్టుకుని ఓజలు ఎత్తుతున్న వైపు కదిలాడు రమణయ్య. అంతలో అతని దృష్టి తన పొలం వైపు ఉరుకులు పరుగులు మీదొస్తున్న ఆడమనిషి వైపు మళ్ళింది. క్షణకాలం గుర్తు తెలిసి తెలియనట్టుగా ఉండిపోయి ఎవరా అని ముందుకు వేసిన అడుగు అలాగే ఉంచి నిలబడిపోయాడు రమణయ్య. మరో ఐదు నిమిషాల్లో కళ్ళంలోకి వచ్చేసింది రంగి. రంగి రమణయ్య ఇంట్లో ఆ పని ఈ పని చేస్తూ రమణయ్య భార్యకు చేదోడు వాదోడుగా ఉంటుంది. రంగి భర్త సీనయ్య చెరుకు, అరటి, పసుపు తోటలకు కావలి ఉంటున్నాడు. అయ్యా అయ్యా మన ఇంట్లో రత్నం వెలిసిందండి అంది రంగి ఆయాసంగా. ఆ మాటలతో చాలా మట్టుకు అర్థమైనా రంగి నోట పూర్తిగా విని సంతృప్తి చెందాలని వస్తున్న చిరునవ్వును ఆపాలని ప్రయత్నం చేయకుండా కొంచెం ఆగి నిదానంగా వివరంగా చెప్పవే అన్నాడు రమణయ్య.
ఆ మధ్యకాలంలో ఆయాసాన్ని అణుచుకున్న రంగి, రాధమ్మకు కొడుకు పుట్టినాడు బాబు అంది ఆనందంగా. రమణయ్య మొహం మతాబులాగా వెలిగిపోయింది. ఎప్పుడే అని అడిగాడు కుతూహలంగా. ఎప్పుడో ఎక్కడ బాబు, కొడుకు పుట్టాడు, నీళ్లు పోసి బొడ్డు కోసి పొత్తిళ్లలో పండబెట్టొస్తున్నాను అంది రంగి. రమణయ్య ఆనందానికి అవధులు లేకపోయాయి. పక్కనున్న చేట తీసుకుని నిలువెత్తున పెరిగిన ధాన్య రాశిలో ముంచి ఇందా అని రంగి పైట కొంగులో మూడు చేటల వడ్లు పోశాడు. పొల్తి చుట్టకుండా ధాన్యం సొ శాంతం తయారు కాకుండా రాశిలోంచి అలా దానం చేయటానికి రమణయ్య మనస్సు క్షణకాలం సందేహించినా వంశోద్ధారకుడు పుట్టాడన్న ఆనందం ఆ సందేహాన్ని అణిచివేసింది. రంగి కళ్లల్లో కృతజ్ఞత ప్రతిఫలించింది. ఒరే ప్రసాదు, సీనయ్య, రంగయ్య అంతా ఇలా రండర్రా, మన గోపికి కొడుకు పుట్టాడు, ఈ పొలానికి హక్కుదారు జన్మించాడు. నేను ఇంటికి వెళ్తున్నాను, మళ్ళీ గంటకో రెండు గంటలకో వస్తాను, అంతా జాగ్రత్తగా చూసుకోండి అని కదిలాడు రమణయ్య. రంగి చకచకా ముందుకు నడుస్తోంది. ఆనందంతో పట్టరాని సంతోషంతో నడుస్తున్నాడు రమణయ్య. అతనికి గోపి వెళ్ళి ఆ ప్రయత్నాలు, అప్పటి సంఘటనలు, గోపి పెళ్ళి ఆ ప్రయత్నాలు, అప్పటి సంఘటనలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. ఆ ఊళ్ళో భూషయ్యది గొప్ప సంసారం. నాలుగు మిట్టి మెద్దెలు మిద్దెలు, ఒక మేడ, మేడ చుట్టూ విశాలమైన బయలు స్థలం, ఊరిని ఆనుకుని తోటలు, దొడ్లు, ఏ దిశ చూసినా చదుర్లు చదుర్లుగా పొలము ఉన్నాయి ఆయనకి. ఎప్పుడూ ఇంటి నిండా తిరిగే బంధువులు, పని మనుషులతో ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. అంతా జమీందారీ పాయలో గొప్పగా ఉంటుంది. కానీ భూషయ్యది అదో తరహా వ్యక్తిత్వం. నలుగురితో కలవటం, ఇతరుల వ్యవహారాల్లో జోక్యం కలిగించుకోవటం ఆయనకిష్టం లేదు. అంతఃపురంలో మహారాజులా ఉంటాడాయన. ఎవరైనా వచ్చి పిలిస్తే పని మనిషో ఇంట్లో మనిషో వెళ్ళి చెప్తే మేడ దిగొచ్చి వసారాలో కూర్చుని మాట్లాడి పంపిస్తాడు. ఆ ఊరి వ్యక్తుల్లో వసారా దాటి లోపలికి వెళ్ళినవాడు లేడు. మాయామహల్ రహస్యంలాగా ఆ విషయం గురించి చెప్పుకుంటూ ఉంటారంతా. భూషయ్యకి గర్వమని, ధనమధాంధత అని, పిరికితనమని అనుకుంటారు కొందరు. కాదు, బోగల అలసుడు భూషయ్య. అతనికెప్పుడు మదిర మానిని ఉండాలని గిట్టని వాళ్ళు అంటారు. అయితే అది మాత్రం అబద్ధమే. భూషయ్య ఒక రకమైన యోగి అని చెప్పవచ్చు. ఎప్పుడు ధ్యానమో జపమో అన్నట్టుగా ఉంటాడు. వేకువన లేవగానే కాలకృత్యాలు నిర్వర్తించుకుని యోగాసనాలు వేస్తాడు. తీరిగ్గా విశ్రాంతి తీసుకుని స్నానం చేసి గంట గంటన్నరసేపు ధ్యానంలో జపమో తపమో చేసుకుంటాడు. తర్వాత తన గదిలో కూర్చుని ఫిడేలు వాయించుకుంటాడు. అది సాధనో ఆత్మానంద సంధాయకమో ఆయనకే తెలియాలి. సంగీత సేవ తర్వాత పదకొండు గంటల ప్రాంతంలో భోజనం చేస్తాడు. ఆ సమయంలో భోజనాల హాల్లో వచ్చిన బంధువులతో మాట్లాడతాడు. కులాసాగా కబుర్లు చెప్తాడు, వింటాడు, నవ్వుతాడు, నవ్విస్తాడు. అంతే, మళ్ళీ తన గది చేరతాడు. ఆ గది ఒక చిన్న లైబ్రరీలా ఉంటుంది. గదిలో ఒక గోడ నిండా అల్మరాలు పెట్టించాడు ఆయన. అందులో తెలుగు, సంస్కృతం విభాగాలుగా పుస్తకాలు అమర్చాడు. మళ్ళీ అందులో అనుబంధ సాహిత్యం, నాటక సాహిత్యం, ప్రబంధ సాహిత్యం, నవలా సాహిత్యం, ఆధునిక కవిత్వం విడివిడిగా ఏర్పరిచి అమర్చుకున్నాడు. సంస్కృతంలో నాటకాలు, కావ్యాలు విడివిడిగా అమర్చుకున్నాడు. చేతికి అందిన పుస్తకం తీసుకుని కూర్చుంటే ఇక ఆయనకు మరో ధ్యాస ఉండదు. అది పూర్తి కావటమా, రోజు పూర్తి కావటమా అంతే. మళ్ళీ రాత్రి ఎనిమిదింటికి భోజనానికి దిగొస్తాడు. మళ్ళీ కబుర్లు, మాటలు, నవ్వులు అంతే. తొమ్మిదింటికి మేడెక్కితే భార్య మాణిక్యమ్మ, ఆయన మళ్ళీ దిగొచ్చేది తెల్లవారాకనే. ఈ కార్యక్రమంలో ఆయన కొడుకు చంద్రయ్య విషయం కానీ కూతురు విశాల విషయం కానీ పట్టించుకోడు. వాళ్ళంతకు వాళ్లే పాఠశాలకు వెళ్ళి చదువుకుంటారు. ఎలిమెంటరీ చదువు అయిపోయాక హై స్కూల్కు పంపించచ్చులేమ్మని అనుకున్నారు ఆయన. బ్రహ్మాండంగా అక్షరాభ్యాసం వేడుకలు జరిపించి తను భార్య వెళ్ళి పాఠశాలలో వదిలి పంతులు గారికి బాధ్యత అప్పగించి రాగానే తన కర్తవ్యం నెరవేరిందని భావించాడు భూషయ్య. దైవ సమానుడైన గురువు శిష్యుడి అంతరంగాన్ని తీర్చిదిద్దుతాడని, శిష్యుడి జీవితాన్ని సక్రమమైన పంధాలో మలుపుతాడని భావించాడాయన. నిజమే, ఆయన చదువుకున్న తీరు, ఆయన్ని చిన్నతనంలో తీర్చిదిద్దిన ఆయన గురువు చెంచయ్య గారి పంధ అలాంటివే. చంద్రయ్య బడికైతే వెళ్ళొస్తున్నాడు కానీ అతనికి గజస్నానంలాగా విద్య వంట పట్టడం లేదు. పదేళ్ళొచ్చేసరికి అతనికి బాగా అబ్బింది తన ఈడు కుర్రాళ్లతో వెళ్ళి తోటలు దొడ్లు తిరగటం. మధ్యాహ్న సమయాల్లో బావుల్లో ప్రజ్ఞా పాటవాలు ప్రదర్శిస్తూ ఈత కొట్టడం, గోళీలు, చెడుగుడు, బెల్లంగోడి మొదలైన ఆటలు ఆడటం. ఒకరోజు ఏదో ధ్యాసతో భోజనాల వేళలో ఆయన వచ్చిన బంధువుల ముందు మాట ప్రస్తావనగా వేమన పద్యాన్ని చెప్పి, వేమన ఎంత గొప్ప కవో చెప్పి పొగిడి, తనకు తెలిసిన విషయం చెప్పి తృప్తి తీరక కొడుకుతో కూడా వేమన పద్యాలు చెప్పించాలని ఉబలాటపడి కొడుకును చూసి, చంద్ర, వేమన పద్యాలు నాలుగు చెప్పరా, మీ బాబాయ్ గారు మీ మామగారు వింటారు అన్నాడు గర్వంగా. ఆ మాటలు వినగానే చంద్రానికి పై ప్రాణాలు పైనే పోయాయి. ఐదేళ్లు బడికెళ్ళొచ్చాడు కానీ అతనికి వేమన ఎవరో తెలియదు పాపం. అతని లోకం వేరు, అతనికి తెలిసింది వేరు. అక్కమో బిక్కమొహం వేసిన కొడుకును చూసి భయపడుతున్నాడేమో అనుకుని భ్రమపడిన భూషయ్య దారికి భూషయ్య గారికి అదంతా తన భ్రమ మాత్రమే అని అర్థమైంది. రోషంతో, అవమానంతో, కోపంతో ఆయన ఒళ్ళు మరిచిపోయాడు. ఫలితం కొరడా గాలిలో కదిలింది. చంద్రం శరీరంపై వాతలు వేసింది. ఎవరెంత అడ్డొచ్చినా ఆయన ఆగలేదు. బాది బాది అలిసిపోయిన భూషయ్య గారి కోపం పంతులు గారిపై ప్రసరించింది. పాలేరు వెళ్ళి పిలుచుకుని వచ్చాడు పంతులు గారిని. కొత్త పంతులను చూసి ఆశ్చర్యపోయాడు భూషయ్య గారు. తాను నెల క్రితమే ఇక్కడికి వచ్చానని, తన పూర్వం ఉన్న మాస్టర్ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారని చెప్పాడు ఆయన. పంతులు గారితో కొడుకు విద్యా వివేకాలు పరీక్షించాడు భూషయ్య. ఓకి ఎన్ని వంకరలున్నాయో కూడా తెలియని కుమారుణ్ణి చూసి నిలువునా కుంగిపోయాడు. దిగులుతో పగిలిన గుండెతో తన గదికి వెళ్ళి భార్యని, పెద్ద పాలేరు శివయ్యని పిలిపించుకున్నాడు. బాగా తర్జన భర్జన చేసుకున్నాక ఇక అబ్బాయిని పంతుళ్ళని నమ్మి బడికి పంపడం శ్రేయస్కరం కాదని, పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేసి ఊళ్ళు ఎలవలసిన అవసరం లేకపోయినా ఇంతటి సంసారాన్ని చక్కదిద్దుకునేందుకు అవసరమైన చదువు కావాలని, అందుకని పంతులు గారినే ఇంటికి పిలిపించి చదువు చెప్పించాలని నిర్ణయించుకున్నాడు.
అక్షరాభ్యాసం చేయించాడు మళ్ళీ. ఆ సమయంలో అక్కడికొచ్చిన శివయ్య కొడుకు రమణయ్యను చూసి వాడితో కలిసి చదువుకోమన్నాడు. చంద్రం తనకంటే రెండేళ్లు చిన్నైన రమణయ్యతోటి, నాలుగేళ్లు చిన్నదైన చెల్లెలు విశాలతోటి కలిసి రెండేళ్లలో ప్రాథమిక విద్యార్థం అంతా పూర్తి చేశాడు. కాలం అలాగే సాగితే చంద్రం ఇంకా చదివేవాడేమో. కానీ అకస్మాత్తుగా భూషయ్య మేడెక్కినవాడు అలాగే పైకెళ్ళిపోవటంతో ఆ ఇల్లు దిక్కులేందయింది. ఏదెక్కడుందో ఎంతెంతుందో సరిగ్గా తెలియని మాణిక్యమ్మకి శివయ్య అండగా నిలిచాడు. వ్యవహారాలన్నీ ఒక్కొలిక్కి తెచ్చాడు. ఆద్యుడు చనిపోయాడని అన్యాయాలు చేయబోయిన వాళ్ళని అలాగే ఆమడ దూరంలో నిలిపాడు. నోట్లన్నీ ఆమె పేర తిప్పి వ్రాయించాడు. ఇక వీలైన వై వసూలు చేశాడు. పొలం పొలాల గట్లన్నీ మామూలుగా బందోబస్తు చేయించాడు. మాణిక్యమ్మకి ఒక్క భర్త లేని లోటు తప్ప మిగతా అన్నీ నమ్మిన బంటులా నెరవేర్చాడు. సీతమ్మ వారికి హనుమంతుళ్ల నమ్మకమైన బంటు దొరికాడని ఊరు ఊరంతా అనుకుంది. సంసారాన్ని చక్కదిద్దటానికి శివయ్యకు ఆరు నెలలు పట్టింది. ఈ ఆరు నెలలు చంద్రం రమణయ్యతో కలిసి పంచుకున్నాడు అనుభవాలని. మట్టి పిసుక్కుని జీవించే కుటుంబం వాడైన రమణయ్య చంద్రానికి వ్యవసాయంలో ఆసక్తిని కలిగించాడు. కుటుంబ వ్యవహారాలన్నీ చక్కదిద్దుకున్నాక కొడుకుపై దృష్టి మళ్లించి జూన్లో పాఠశాలలో చేర్చాలని ప్రయత్నం చేసిన మాణిక్యమ్మకి కొడుకు ధ్యాసంతా వ్యవసాయం మీదే ఉందని, చదువుపై ఏమాత్రం ఆసక్తి లేదని గ్రహించింది. వృధాశ్రమ పడే కంటే అబ్బాయిని ఇష్టం ఉన్న మార్గాన నడవనివ్వటం మంచిదని, అంతగా అవసరమైతే అదే పంతులు గారితో ఇంగ్లీష్ నేర్పించచ్చని చెప్పాడు శివయ్య. శివయ్య సలహా ఆమెకు నచ్చింది. కాలగర్భంలో మరో నాలుగేళ్లు గడిచాయి. ఒకరోజు పొలం కాపలాకు వెళ్ళిన శివయ్య పాము కాటుకు బలైపోయాడు. ఒంటరిగాడైన రమణయ్యతో పాటు తనొక దిక్కుమాలిందైపోయాననుకున్న మాణిక్యమ్మకి ఎదిగొచ్చిన కొడుకు చుక్కానిలా కనిపించాడు. మంచి వ్యవహారకర్తలాగా అన్నీ చూసుకుంటూ ఊళ్ళో అందరికీ తలలో నాలుకలా వ్యవహరిస్తూ పొలం పనులన్నీ జాగ్రత్తగా చేసుకుంటున్న చంద్రాన్ని చూసి తృప్తిగా నిట్టూర్చిందామె. రమణ తండ్రి స్థానాన్ని అనుకోకుండానే ఆక్రమించాడు. చంద్రానికి అండదండగా తిరుగుతూ ఆంతరంగికుడుగా మారిపోయాడు. ఇక ఇంటి పెత్తనం చేతికొచ్చాక చంద్రం తరహా మారిపోయింది. మీసాలొచ్చే వయసులో దేశాలు కనిపించవు అని పెద్దలు అన్నట్టుగా వ్యవహరించసాగాడు. పొంగి పొరలుతున్న యవ్వనం, అంతులేని ఐశ్వర్యం, అదుపులేని పెద్దరికం చంద్రయ్యని ఊరిపాలు చేశాయి. భూషయ్య ఇల్లు వదిలి వెళ్ళినవాడు కాదు. చంద్రానికి ఇంట్లో ఉండాలంటే ప్రాణ సంకటంగా ఉంది. ఎప్పుడూ ఊరు పొలాలు హద్దుమీరి తిరగసాగాడు చంద్రం. ఓ రోజు మధ్యాహ్నం మూడు గంటల వేళ పొలం నుంచి తిరిగొస్తున్న రమణకి మామిడి తోట పక్కగా వస్తూ ఉండగా తోటలో ఉన్న బంగళాల నుంచి మాటలు వినపడ్డాయి. అది భూషయ్య గారు వేసవిలో విశ్రాంతిగా ఉంటుందని ఆరెకరాల మామిడి తోటలో ఇష్టపడి కట్టించుకున్న బంగళా. ఒక వసారా, ఒక హాలు, ఒక పడక గది, బాత్రూమ్, లెట్రిన్, వంటగది, అన్ని సౌకర్యాలు అమర్చుకున్నారు ఆయన. భూషయ్య చనిపోయిన తర్వాత ఆ బంగళాలో ఎవరూ ఉండటం లేదు. అనుమానంతో అసహనంగా అటు కదిలాడు రమణ. గేటు తిరిగి తోటలో నడుస్తూ బంగళా ముందుకు వెళ్ళిన రమణకి వరండాలో కుర్చీలు వేసుకుని పేకాడుతున్న చంద్రం, భోగం, రమాసుందరి కూతురు ఇందిర కనిపించారు. రమణను చూసిన ఇందిర క్షణకాలం తొట్టుపడింది. రమణ ఎంత కఠినుడో, యజమాని విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటాడో ఊరి అంతటికీ తెలుసు. అందుకే ఆ జంకు అయిన చంద్రం అండ చూసుకున్న ఇందిర మరుక్షణంలోనే తిరిగి పేకపై దృష్టి నిలిపింది. ఏరా రమణ, మడి నుంచే వస్తున్నావా అని అడిగాడు. ఒకసారి రమణను చూసి తిరిగి పేకపై దృష్టి నిలిపిన చంద్రం తల ఊపాడు. రమణ నోరు పెగలక, ఇదిగో ఇంటికైనా వెళ్తున్నావు, కాస్త కాఫీ పలహారాలు పంపమని హోటల్లో రాఘవయ్యకి చెప్తావా? మండిపోతోంది రమణకి. నిప్పులాంటి భోషయ్య గారి పరువు ప్రతిష్టల వేలం వేస్తున్నావు అనుకున్నాడు. త్వరగా వెళ్ళి పంపిస్తావా, ఆకలేస్తోంది మళ్ళీ చెప్పాడు చంద్రం. చంద్రం దాదాపు సమాన వయస్కులు కావటం, ఒకే కులం వాళ్ళు కావటం, చిన్నతనం నుంచి కలిసి చదువుకుని కలిసి తిరగడంతో రమణకి చంద్రాన్ని పేరుతో పిలిచే చనువు ఏర్పడింది. పోరా పో, తొందరగా పో, ఎలా తెప్పించుకోవాలని ఆలోచిస్తున్నాను ఇంతసేపు అన్నారు కార్డు డిస్కార్డ్ చేసి. ఆ ముక్క అందుకుని షో అంది ఇందిర. నాది కౌంట్ అని వంద రూపాయల నోటిచ్చాడు చంద్రం. ఇరవై రూపాయలు తిరిగి ఇచ్చింది ఇందిర. కత్తెర వేసి ముక్కలు పంచింది ఇందిర. నోరు పెగలటం లేదు రమణకి. ఎండను పడి రావటం వల్ల, వచ్చాక చూసిన చూస్తున్న సంఘటనల వల్ల అతని గొంతు తడారిపోతోంది. ఒక్క క్షణంలో ఎనభై రూపాయలు అనుకున్నాడు మనస్సులో. ముక్కలు అందుకుని ఇంకా వెళ్ళలేదా రమణ అన్నాడు చంద్రం. చంద్రం కఠినంగా వెలువడింది రమణ వాక్కు. వింతగా చూశాడు చంద్రం. ఇంటికి వెళ్దాంరా. ఎందుకు? నీతో మాట్లాడాలి. ఏమిటి? అత్యవసరంగా మాట్లాడాలి. డబ్బు విషయమా? అయితే అమ్మతో మాట్లాడు. కాదు, నీ విషయమే. నా విషయమా? ఆశ్చర్యపోయాడు అతను. ఇదిగో రమణ, ఎండను పడి రావటం వలన నీ మనస్సు కులాసాగా లేనట్టుంది. ఏమిటలా చిర్రుబుర్రులాడుతున్నావు? ఎవరితోనైనా తగాదా పడ్డావా? నీతోనే పనుంది, రా. అసహనంగా ఇందిరి వైపు చూసి, రమణ, ఎంత అర్జెంటు పనైనా ఇప్పుడు రాలేను, సాయంకాలం కానీ రాత్రి కానీ మాట్లాడదాంలే అన్నాడు విసుగ్గా. ఆ మాటలకు నవ్వింది ఇందిర. ఆ నవ్వులో ఇతనికి నువ్వు సంజాయిషీ చెప్పుకోవాలా అన్న హేళన కనిపించింది చంద్రానికి. ఆ నవ్వులో నువ్వు పని మనిషివి, మేము యజమానులం, వెళ్ళు, మమ్మల్ని బలవంతం చేసే హక్కు నీకు లేదు పో అన్నట్టుగా అనిపించింది రమణకి. అది ఇద్దరికీ కంటకంగానే అనిపించింది. చంద్రం, చెప్తుంటే నీకు కాదు, రా. రమణ, అధిక ప్రసంగం మాని వెళ్ళిపో అన్నాడు పేక ముక్కలు కింద వేసి డబ్బు ఇందిర వైపు విసిరి తిరిగి ముక్కలు కలుపుతూ చంద్రం. అంతకంటే ఇక తీవ్రంగా అనలేకపోయాడు అతను. చంద్రం, నీకిష్టం లేకపోయినా చెప్తున్నాను, నా వెంటరా. ఇలాంటి వాళ్లతో కలిసి తిరిగితే ఇల్లు ఒళ్ళు చెడిపోతుంది, పరువు మర్యాద మంటగలుస్తాయి, నలుగురిలో తలవంపులు వస్తాయి. రా, నీకింతకంటే చెప్పలేను నేను.
ఇప్పటికే చాలా చెప్పావు. నీ హద్దుల్లో నువ్వు ఉండటం మంచిది. ఎక్కడున్నానో ఎలా ఉన్నానో కూడా గ్రహించుకోలేని నీవు నాకు నీతులు చెప్పక్కర్లేదు. వెళ్ళో. చంద్రం, మనం చిన్ననాటి నుంచి ఒక్కలా పెరిగాం. నువ్వు యజమాని కొడుకువి, నేను పాలేరు కొడుకు. నేను మనస్సులో ఏనాడు అనిపించలేదు. కలిసి తిరిగాం, కలిసి పెరిగాం, కలిసి చదువుకున్నాం, కలిసి తిన్నాం. మహానుభావులైన మీ నాన్నగారి ఆదరణ, అన్నపూర్ణ లాంటి అమ్మగారి ఆపేక్ష మనల్ని ఇలా చేశాయి. అందుకే ఏనాడు మన మధ్య అంతరాలు రాలేదు. అది మా పొరపాటేమో అనిపిస్తోంది ఇప్పుడు. ఏది మంచో ఏది చెడో తెలియని స్థితిలో ఉన్నానా నేను? నీకంటే రెండేళ్లు పెద్దవాణ్ణి, నాకు తెలియదా ఒప్పు తప్పు? చంద్రం, వెళ్ళిపో, నా కోపం తెప్పించకు. మాట జారితే కష్టం, పెదవి దాటితే పెన్న దాటుతుందంటారు. నన్ను తిట్టినా కొట్టినా కసిరినా విసిరినా నాకేం పర్వాలేదు. నువ్వు నా మిత్రుడివి, నా దైవానివి, నా యజమానివి, నా ఆత్మ బంధువువి. నీవు ఇలాంటి ఆకర్షణలో పడి డబ్బు పోగొట్టుకోవడం నేను చూడలేను. ఊళ్ళో పోరంబోకు వాళ్ళు నీ గురించి చెడుగా మాట్లాడుకోవడం నేను వినలేను. క్షణకాలం చంద్రం మౌనం వహించాడు. వీళ్ళంతా జలగలు, నీలాంటి వాళ్ళ రక్తాన్ని పీల్చే వీళ్ళిలా బలిసి అందంగా తయారయ్యారు. వీళ్ళని చేరనీయకూడదు. రమణ, ఇప్పుడు నాకున్న ఆస్తల్లా నేను సక్రమంగా సంపాదించానా? నా తండ్రో నా తాతో నా ముత్తాతో సంపాదించిన ఆస్తిది. వాళ్ళందరి రక్తమాంసాలని ఇలా ధనంగా, తోటలుగా, దొడ్లుగా మార్చారో మనకేం తెలుసు, ఎలా మార్చారో కూడా. అందుకే ధనవంతుల గురించి, ధనాన్ని గురించి లోతుగా చర్చించకూడదు. చంద్రం, రమణ, ఈ జీవితం ఉండేది ఆనందించడానికి, అనుభవించడానికి అంతే. ఆనందం ఖరీదు, అనుభవం ఖరీదు. ఇచ్చుకోగలిగిన వాళ్ళకి అవి దక్కుతాయి. డబ్బు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉండాలి. అది ఒక్కచోటనే చేరితే కంపు కొడుతుంది. ఆ వాసనను బట్టి మనుషులు రకరకాలుగా అనుకుంటారు. వీళ్ళు ఈ ఇందిర లాంటి వాళ్ళు మనకి ఆనందానికి అమృతంలా పంచుతున్నారు. దాని ఖరీదు వాళ్ళకిస్తున్నాం మనం. ఇందులో తప్పే ఉంది. నీవు కూలీగా కష్టపడి కూలీ తీసుకోవటంలా, ఇది అంతే. బాగా చెప్పావు చంద్రం. నా కళ్ళెదుట ఒక్క క్షణంలో వంద రూపాయలు ఇచ్చావు. ఈమెకి ఏ కూలీకైనా ఇలా ఇచ్చావా? ఈమెకి కానీ? నవ్వాడు చంద్రం. బావుంది రమణ నీ వాదన. వ్యక్తిని బట్టి కాక శక్తి సామర్థ్యాలను బట్టి పే చేస్తారు ఎవరైనా. అయినా నా డబ్బు విషయంలో నీకెందుకింత తపన? ఆమెకు వందిస్తే నీకేమిటి కష్టం? నువ్వు చెడిపోతావని. చెడిపోవటం బాగుపడటం వీటి గట్టే తేడా లేదనుకుంటాను నా దృష్టిలో. ఏమిటో చెడిపోవటం అంటే? విసుగ్గా చూశాడు రమణ. ఒక్క గంటలో ఒక వెయ్యి, ఒక రోజులో కొన్ని వేలు, ఇలా అయితే ఎంత డబ్బు చాలదు. పొలము తోట అన్నీ ఈవిడ పాలైపోతాయి.
ఆ మాటకొస్తే ఈ తోట, ఈ బంగళా ఈ అమ్మాయి పేరుతో రాసేశాను ఎప్పుడో, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. నిర్ఘాంతపోయిన రమణ కొన్ని క్షణాలు తేరుకోలేకపోయాడు. చంద్రం పూడుకుపోతున్న గొంతుతో అరిచాడు. తర్వాత తేరుకుని, ఎంత పని చేశావు చంద్రం, ఈ విషయం అమ్మగారికి తెలిస్తే ఎంత బాధపడతారో ఊహించావా? కళ్ళల్లో ఒత్తులు వేసుకుని నిన్ను కాపాడుతున్న నీవు చేజారిపోతూనే ఉన్నావు ఇలాంటి బజారు ముండలకి. అతని మాట పూర్తి కాకుండానే, రమణ హద్దుమీరి మాట్లాడకు, ఇదంతా నా మనఃపూర్వకంగా చేస్తున్నదే, ఇందులో ఎవరి బాధలకి దుఃఖాలకి తావులేదు, అంతా నా ఇష్టం, నా రాజ్యం, వెళ్ళు వెళ్ళు, ఇంకా విసిగించకు అన్నాడు కోపంగా చంద్రం. రమణ మొహం మాడిపోయింది. మరేమీ జవాబు చెప్పకుండా రెట్టించకుండా తల వంచుకుని వెళ్ళిపోయాడు. మనసు గాయపడిన చంద్రం తర్వాత కులాసాగా గడపలేకపోయాడు. వెంటనే ఇందిరని ఇంటికి పంపించి తనలా ఇంటి మొహం పట్టాడు. రమణ వెంటనే వచ్చిన చంద్రాన్ని చూసి, నువ్వు పొలం వైపు వెళ్ళావా అని అడిగిన మాణిక్యమ్మకి అని జవాబు చెప్పి తన గదిలోకి వెళ్ళాడు చంద్రం. ఆ సమాధానం విన్న రమణ తనలో తాను నిర్లిప్తంగా నవ్వుకున్నాడు. ఇక ఈ సంఘటన జరిగిన నెల రోజుల తర్వాత రామాపురం నుంచి పరంధామయ్య తన కూతుర్ని చంద్రానికి ఇస్తానని వచ్చాడు. పరంధామయ్య కూడా ఆ ప్రాంతంలో మోతుబరి ఆసామిగా పేరు పొందాడు. ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ఇండిపెండెంట్గా రాజకీయాల్లో ఏదీ సాధించలేమని, అధికార పక్ష సభ్యులకు తప్ప అసెంబ్లీలో విలువ లేదని గ్రహించి అధికార పక్షంలో చేరి పాలనాధికార కాంక్ష ఉందని అనిపించుకోలేక అనధికార పక్షంలో చేరి విమర్శలకు గురి కాలేక స్వతంత్రుడుగానే ఉండి తర్వాత రాజకీయాల నుంచి విరమించుకున్నాడు. పంచాయతీ రాజ్య వ్యవస్థ ఏర్పడ్డాక సమితి ప్రెసిడెంట్గా పోటీ చేయమని అందరూ బలవంతం చేసిన ఆయన అంగీకరించలేదు. పార్టీలకి పదవులకి అతీతుడైన రాజకీయ వ్యక్తిగా నిరూపించుకున్నారు ఆయన. ఆ ఊళ్ళో వాళ్ళు పరోక్షంగా ఆయన్ని తిరిగి రాజకీయాల్లోకి పంపాలని, ఆయన ఏకైక పుత్రుడిని ఆ ఊరి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకుందామని అనుకుంటగా తీవ్రంగా నిరసి నీరసించారు ఆయన. అందుకు పరంధామయ్య కుమారుడు సురేష్ కూడా సంతోషించాడు. అది ఆయన తీవ్రంగా నిరసించిన సందర్భానికి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళా రేపు కలుద్దాం. ఇది ఒక పల్లెటూరు వాతావరణంలాగా చాలా బాగుంది, ఆనందంగా ఉంది చదువుతుంటే. వినడానికి ప్రయత్నించండి. Thank you.